Hi all, good evening all. నేనైతే ఈరోజు బీట్రూట్లు అయితే రెండు వాడిపోయి ఇంట్లో, వీటినైతే నేను జ్యూస్లా తయారు చేశాను. ఇవి మొక్కలకు వేస్తే చాలా మంచిదండి. ఇలా కట్ చేసుకొని నేను తొక్కతోనే కట్ చేసుకోవాలి. మనం తొక్కతో కట్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకొని దాన్ని మనం మిక్సీ జార్లో వేసుకుందాం. మిక్సీ జార్లో వేసిన తర్వాత దీన్ని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత మనం ఏం చేయాలంటే దీన్ని ఒకసారి ఆఫ్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకొకసారి మనం గ్రైండ్ చేసుకోవాలి. దాన్ని ఒక బౌల్లో తీసుకొని దీంట్లో మనం ఇంకా త్రీ గ్లాసెస్ వాటర్ కలుపుకోవాలండి. త్రీ గ్లాసెస్ వాటర్ కలిపిన తర్వాత దీన్ని బాగా కలుపుకొని అదే ఆ గ్లాస్తోనే నేను ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క గ్లాసు వేసాను. వే వేస్తే చాలా మంచిదండి మొక్కలకి బీట్రూట్ జ్యూస్ అనేది. మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. Thank you. Thanks for watching. Please like, share and subscribe. Thank you.